కొట్టరా మీరు?
అంటే నేను మిస్బిహేవ్ చేశాను మీతో.
మా ఏయ్, ఏంటి ఏంటి
అమ్మాయి ఆడెవడో బొక్కడగాడు అంటున్నా.
మాటలు మర్యాదగా మాట్లాడు, మాటలు మర్యాదగా మాట్లాడు. ఎందుకు కూర్చున్నావు ఇక్కడ పక్కన?
నీలాంటి అందమైన అమ్మాయిలు అయితే కలపాల్సిందే కదా.
అరిగుచ్చే గులాబీలాగా నా గుండెలోతునే తాకినవే.
ఎవరి కోసం వెయిటింగ్?
మీకెందుకు
అంటే అందమైన అమ్మాయిలు అయితే ఎక్కడ పడితే అక్కడ కూర్చోరు కదా.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
అంటే
అందమైన అమ్మాయి నువ్వు అంటున్నా.
మీరే చెప్పాలి నాకు.
అంటే మీరు అందంగా లేరా?
అసలు మీకెందుకు? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు పులిహోర కలపడం రెగ్యులర్ మా అదే డ్యూటీ.
మీ పని ఏంటి?
12 అయిందంటే కదా పులిహోర కలుపుతాం.
అట్లుంటుంది మనతో.
పులిహోర కలపడానికి నేనే దొరికానా నీకు?
నీలాంటి అందమైన అమ్మాయిలు అయితే కలపాల్సిందే కదా.
అరిగుచ్చే గులాబీలాగా నా గుండెలోతునే తాకినవే.
చాలా ఓవర్ చేస్తున్నారు.
ఓవరా? నేనేం చేశాను ఓవరు? నేనైతే ఏం ఓవర్ చేయలేదే, ఉన్నది చెప్పాను కదా.
మరి
మీరు అందంగా లేరా? ఇంత మంచి రెడీ అయ్యారు, మరి ఇంకేంటి?
మీకెందుకు? నేను ఎలా రెడీ అయితే మీకు అవసరమా?
నాకు అవసరమే.
ఏం అవసరం?
అంటే నువ్వే అవసరం, అంటే నువ్వే అవసరం. కొడతారా?
కొట్టరా మీరు?
అంటే నేను మిస్బిహేవ్ చేశాను మీతో.
మా అంటే ఫ్లర్ట్ చేయడానికి వచ్చానంటే దాన్ని ఏమంటారు మరి?
ఎవరు ఫ్లడ్ చేస్తే నేను ఫ్లడ్ చేస్తున్నాను తెలుస్తుందా?
పులిహోర కలుపుతాను వచ్చాను ఇలా.
పులిహోర కలుపుతా అంటే టెంపుల్ కలిపి తీసుకెళ్తామంటారు, ప్రసాదం అంటారు కదా అట్లా.
ఇంకా టెంపుల్ లేదే.
అక్కడ టెంపుల్ లేదు కదా, దేవత పక్కనే ఉందిగా. కైసి కైసి రే ఏమో హిందీ రాదు, తెలుగు రాదు, సరిగా ఏం మాట్లాడ అర్థం కాదు.
మీకు హిందీ రాదా?
హిందీ రాదు.
సచ్ మే లేకే జాకే కిధర్ తో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దాన్ని లేకే జాకే దా
నీ కక్కుతుల నా కమండలో.
అమ్మ ఎక్కడన్నా లేకే జాకే అంటే మీకేమన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
మీకెందుకు?
అంటే ఇంత అందంగా ఉన్నారు, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో లేదో, లేకపోతే నేను సెట్ చేసుకుందామని, లేకపోతే నేను సెట్ చేసుకుందామని.
ప్రాణం అల్లాడిపోదా అమ్మాడి.
వాడెవడు బొక్కడగాడు నేను అసలు లవ్ చేసిన నాకు అర్థం కాదు.
ఏయ్ ఏంటి ఏంటి
అంటే ఇంత మంచి అందమైన అమ్మాయి ఆడెవడో బొక్కడగాడు అంటున్నా.
మాటలు మర్యాదగా మాట్లాడు, మాటలు మర్యాదగా మాట్లాడు. ఎందుకు కూర్చున్నావు ఇక్కడ పక్కన?
అంటే ఒక అడ్రస్ అడుగుదాం అనుకున్నా.
మరి అడ్రస్ అడిగి నీ పన్ను చూసుకొని వెళ్ళిపోవాలి. డిస్కషన్ ఎందుకు పెట్టినా?
మరి నువ్వు పెట్టింది నువ్వే సోది.
ఎవరు నేనా?
నువ్వే. అంటే ఎందుకో నేనే పెట్టాను అనుకో, ఎందుకంటే నీతో మాట్లాడాలనిపించింది, మనసు తృప్తిగా ఉంటుంది కదా అందుకనే.
ఇవాళ ఓహో, దానికి నేనే దొరికానా? ఎంతో మంది అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ, నేనే దొరికానా నీకు?
కానీ నువ్వే స్పెషల్ కదా నాకు.